నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాలుగు వందల ఇరవై వాగ్దానాలు చేసి నాలుగు వందల ఇరవై రోజులైంది అని ప్రజలను మైమర్పించి మోసపెట్టి ప్రభుత్వాన్ని నిర్వహిస్తున్నారని, ప్రజా సంక్షేమం విస్మరించారని, అతనికి బుద్ధి ప్రసాదించాలని కంటోన్మెంట్ నియోజకవర్గం బిఆర్ఎస్ సీనియర్ నాయకుడు గజ్జల నాగేష్ గాంధీ విగ్రహానికి వినతి పత్రాన్ని ఇచ్చి విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ ప్రజలను కల్లబొల్లి మాటలు చెప్పి అమలు జరగని హామీలు ఇచ్చి రేవంత్ రెడ్డి పాలన సాగిస్తున్నారని, ఆయనకు మంచి బుద్ధిని జ్ఞానాన్ని ప్రసాదించాలని విజ్ఞప్తి చేస్తూ తిరుమలగిరిలోని మహాత్మా గాంధీ విగ్రహానికి ఆయన పూలమాలలు వేసి అనంతరం వినతి పత్రం అందజేశారు. కార్యక్రమంలో జంగిల్ రాజు, నరసింహ ముదిరాజు, సత్యనారాయణ గౌడ్, కిరణ్, రావుల సతీష్ తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. జోహార్ మహాత్మా గాంధీ కి జోహార్, జోహార్. జోహార్ మహాత్మా గాంధీ కి జోహార్, జోహార్. మహాత్మా గాంధీ గారి యొక్క వర్ధంతి సందర్భంగా మా కంటోన్మెంట్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు శ్రీ కేటీఆర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ యొక్క ప్రభుత్వం నాలుగు వందల ఇరవై రోజులు ఏర్పడి మరి ప్రభుత్వం ఏర్పడటాన్ని ముందు నాలుగు వందల ఇరవై హామీలు ఇవ్వటం జరిగింది. మరి ఇప్పటి వరకు కూడా ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా మరి కాలయాపన చేస్తున్న ఈ ప్రభుత్వానికి సద్బుద్ధి కలగాలని, ఎందుకంటే ఈ ప్రభుత్వానికి ఎన్నిసార్లు నిరసనలు తెలిపి ఎన్నిసార్లు వీళ్ళకు విన్నవించుకున్నా, ఎన్నిసార్లు వీళ్లకు ఇందిరా పార్క్ వద్ద మేము నిరసనలు తెలిపి ఈ ప్రభుత్వానికి ఈ యొక్క ప్రభుత్వం యొక్క చేస్తున్న అనేకమైన అవకతలకు ఈ మహాత్మా గాంధీ గారి దగ్గరికి వచ్చేసి కనీసం ఈ ప్రభుత్వాన్ని గాడిలో పెట్టాలని, ఎలానో ఈ ప్రభుత్వము మేము చెప్తే వింటలేదు కాబట్టి మీ ద్వారా ఈ యొక్క వినతి పత్రాన్ని ఇచ్చేసి ఈ ప్రభుత్వాన్ని సరైన పరిపాలన చేయమని, ఈ యొక్క ప్రభుత్వం చేస్తున్న అనేకమైన దమనకాండను ఆపివేసి రైతుల విషయంలో అయితేంది, కార్మికుల విషయంలో అయితేంది, విద్యార్థుల విషయంలో అయితేంది, నిరుద్యోగుల విషయంలో అయితేంది, అనేక మంది రైతుల విషయంలో నిన్నగాక మొన్న మనం చూసినాం, అన్యాయంగా అక్రమంగా లగచర్లో ఉన్న రైతులపైన అక్రమైన కేసులు పెట్టి జైల్లో పెట్టడం, ఎవరు ప్రశ్నిస్తే వారిని గొంతుని నొక్కి వాళ్లకు లాఠీలు చూపించటమా యా జైల్లో పెట్టటమా, ఈ రెండు కార్యక్రమాల.